పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ, కోవిడ్లు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ఏడేళ్లలో పదకొండు పాయింట్ మూడు లక్షల కోట్లు నష్టం జరిగింది. ఇది దేశ జీడీపీలో నాలుగు పాయింట్ మూడు శాతం. రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్య కాలంలో ఈ నష్టం వచ్చిందని ఇండియా రేటింగ్స్ అండ్ రీసెర్చ్ సంస్థ సర్వే తెలిపింది. దాదాపు అరవై మూడు లక్షల అనధికారిక సంస్థలు మూతబడ్డాయి. ఒకటి పాయింట్ ఆరు కోట్ల ఉద్యోగాలు పోయాయి. అధిక జీఎస్టీ చిన్న పరిశ్రమలపై భారీ ప్రభావం చూపింది. దీనికి తోడు పెద్ద నోట్ల రద్దు అసం అసంఘటిత రంగాన్ని కోలుకోలేని దెబ్బతీసింది. ఇంతలోనే కోవిడ్తో మరిన్ని నష్టాలొచ్చాయి. దాదాపు ఏడాది పాటు చాలా పరిశ్రమలు, సంస్థలు నడవలేదు. అసలే అంతంత మాత్రంగా నడుస్తున్న ఈ సంస్థలు వీటితో భారీ నష్టాల్లోకి జారుకున్నాయి. ఫలితంగా దేశంలో అరవై మూడు లక్షల అనధికార సంస్థలు మూతబడ్డాయని ఇండియా రేటింగ్స్ రీసెర్చ్ సర్వే స్పష్టం చేసింది. రెండు వేల పదిహేను పదహారులో మూడు పాయింట్ ఆరు కోట్లతో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు పాయింట్ సున్నా ఆరు కోట్ల మేర తయారీ రంగ ఉద్యోగాలు తగ్గాయని తెలిపింది.